Welcome to MNJTV888NEWS. అనాథనైన నాకు న్యాయం చేయండి శిరీష. నాగారం మండల పరిధిలోని పస్తాల గ్రామానికి చెందిన జటంగి లింగస్వామి శంకరమ్మ దంపతుల ఏకైక కుమార్తె శిరీష విలేకరులతో మాట్లాడుతూ తన 3 ఏళ్ల వయసులోనే తన తండ్రి చనిపోయాడని, ఆ తర్వాత తన మేనమామ నోముల లింగయ్య తనను తన తల్లి జటంగి శంకరమ్మను సంరక్షిస్తానని చెప్పి మా నాన్నకు సంబంధించిన వ్యవసాయ భూమిని అమ్మగా వచ్చిన డబ్బులతో 4 ఎకరాల వ్యవసాయ భూమి, 200 గజాల ఇంటి స్థలం కొనుగోలు చేశారని తెలిపారు. అనంతరం తన తల్లి శంకరమ్మ అనారోగ్యంతో మృతి చెందిందని, దీంతో తనను అనాథాశ్రమంలో చేర్పించారని, అందులో ఉంటూనే నర్సింగ్ కోర్సు చదువుతున్నానని తెలిపారు. తనకు మైనారిటీ తీరడంతో నాకు రావాల్సిన ఆస్తిని అడగగా నా కొడుక్కి రెండో భార్యగా కాపురం చెయ్యి, లేదంటే ఇచ్చేది లేదు అన్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇంట్లో వెళ్ళగొట్టాడు.
ఇట్ల నుంచి వెళ్ళగొట్టాడు.
నేను మా చిన్న మామగారైన
ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన సమయంలో నాకు దిక్కుదోచని సమయంలో నేను ఏం చేయాలో తెలియక నా చిన్న మామకు చెప్పిన. మా చిన్న మామ మీ ఆస్తి అప్పుడే ఇచ్చాడు, మీ మామ తీసుకున్నాడు అని చెప్తాడు. తర్వాత నేను కాబట్టి నాగారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిన, సిఐకి కంప్లైంట్ చేసిన, SP, DSP, RDO, MRO, collector అందరికీ కంప్లైంట్ చేసిన. అయినప్పటికీ నా ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకలేదు. మా మామయ్య నోము లింగయ్య నుండి ప్రాణహాని ఉంది.
ఉంది.
నాకు ఈ విషయంలో కలెక్టర్, ఎస్పీ, డిఎస్పి నుంచి తగిన సాయం చేయాలని కోరుకుంటున్నాను.
తగిన న్యాయం చేయగలరని చేయగలరని.
నాకు రావాల్సిన వాటాని మా మామ నుంచి, మా మామైన నోము లింగయ్య నుంచి ఇప్పియగలరని మీడియా సమావేశంలో నా మనవి.
ఇప్పించగలరు.
బస్తాల గ్రామం, నాగారం మండలం. మా తల్లిదండ్రుల పేరు జట్టంగి లింగస్వామి, శంకరమ్మ.
తండ్రి పేరు? 3 సంవత్సరాల వయసులో
నాకు 3 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మా నాన్నకు అనారోగ్య కారణం వల్ల మా అమ్మను, నన్ను మా అమ్మకు వచ్చిన వరకట్నం కింద 1,15,000 మా మేనమామకు అప్పచెప్పగా,
చనిపోయాడు.
ఓకే.
మా మేనమామ మమ్మల్ని చదువుకుంటానని చెప్పి తీసుకెళ్ళాడు.
ఎక్కడికి? అడవిలో నాగారం, జాజిరెడ్డిగూడెం మండలం అడవిలో అని చెప్పాను.
అడివేంల గ్రామానికి తీసుకెళ్ళాడు. తర్వాత 2007లో మా నాన్న అనారోగ్య కారణం వల్ల చనిపోవడం జరిగింది. తర్వాత మా అమ్మని తీసుకొని ముండమోపియడానికని తీసుకొచ్చి మా నాన్న భాగానికి గొడవపడి
వచ్చిన వాటాను.
నాలుగో వాట కింద 1,37,000 తీసుకొని మా మేనమామ మా అమ్మమ్మ ఆయన సంరక్షణలో మమ్మల్ని పెంచుకుంటానని తీసుకెళ్ళాడు. దీని తర్వాత మా అమ్మ అనారోగ్య కారణం వల్ల చనిపోవడం, 2007లో మా నాన్న చనిపోవడం వలన మాకు వచ్చిన ఓటా కింద 7 ఎకరాల భాగాన్ని తీసుకెళ్ళి అడవేంల గ్రామంలో 4 ఎకరాల భూమిని, సూర్యాపేటలో 200 గజాల ఫ్లాట్ని కొనుగోలు చేసి నన్ను మా అమ్మని అడవేంలలో ఉంచారు.
V6 ABN ఈ రెండింటిని పిలిపిద్దాం. మంచిగా అప్పటి వరకు స్క్రిప్ట్ రాసిస్తా. బైహార్ట్ కావాలి. బైహార్ట్ అయినాక మార్నింగ్ పెడతా, లైవ్ మోగుతుంది, జిల్లా రాష్ట్రం మోగుతుంది.
మా అమ్మ చనిపోయిన తర్వాత నన్ను అనాథం చేసి అనాథ హాస్టల్లో చేర్పించారు.
వాళ్ళు వచ్చినానికి
నా ఇంటి పేరు కూడా వాళ్ళ ఇంటి పేరే పెట్టి నన్ను అనాథ హాస్టల్లో వేశారు.
2 రోజులు.
నా సర్టిఫికెట్లు అన్నిట్లోనూ వాళ్ళ ఇంటి పేరే ఉంటుంది, నోములానే ఉంటుంది.
అనాథ హాస్టల్ నుంచి మేజర్ అయిన తర్వాత వచ్చి నా తండ్రి వాటాగా వచ్చిన భాగం ఏదని అడిగితే, నీకు భాగం లేదు, ఏం లేదు, కావాలంటే నా కొడుకుకి రెండవ భార్యగా కాపురం చెయ్యి అని బూతి మాటలతో తిట్టాడు.
చిట్టింట్లో వెళ్ళగొట్టాడు.
తిట్ల నుంచి ఇంట్లో నుంచి ఎల్లగొట్టాడు.
నేను మా చిన్న మామగారైన.
దుర్భాషలాడి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన సమయంలో నాకు దిక్కుదోచని సమయంలో నేను ఏం చేయాలో తెలియక నా చిన్న మామకు చెప్పిన. మా చిన్న మామ మీ ఆస్తి అప్పుడే ఇచ్చాడు, మీ మామ తీసుకున్నాడని చెప్పాడు. తర్వాత నేను వచ్చి ఇక్కడ మా ఊరు పస్తాలు కాబట్టి నాగారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిన, సిఐకి కంప్లైంట్ చేసిన, SP, DSP, RDO, MRO, collector అందరికీ కంప్లైంట్ చేసిన.
పోలీస్ స్టేషన్లో collect
అయినప్పటికీ నా ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకలేదు. నాకు మా మామయ్య నోము లింగయ్య నుండి ప్రాణహాని ఉంది.
ఉన్నది.
నాకు ఈ విషయంలో కలెక్టర్, ఎస్పీ, డిఎస్పి నుంచి తగిన సాయం చేయాలని కోరుకుంటున్నాను.
తగిన న్యాయం చేయగలరని
నాకు రావాల్సిన వాటాని మా మామ నుంచి, మా మామైన నోము లింగయ్య నుంచి ఇప్పియగలరని మీడియా సమావేశంలో నా మనవి.
ఇప్పించగలరని.